Hi friends,
hi friends, ఈరోజు అయితే ఇదిగోండి నేనైతే రత్తం బెల్ల అయితే రత్తం బెల్ల తెలుసు కదా, ఫ్రై చేస్తున్నాను అనమాట. ముందుకైతే నేను ఇది ఉడకబెట్టేసుకున్నానండి. ఉడకబెట్టేసుకొని చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నా.
మటన్ రక్తం బిల్ల అండి ఇది. ఏమంతేనా?
నాలుగు ఉల్లిపాయ ముక్కలు,
నాలుగేనా?
ఫ్రై కదా ఎక్కువ పట్టదనమాట అని చెప్పి నాలుగే నాలుగు వేసుకున్నా. ఇవైతే బిల్లలు చక్కగా చూసారా, చక్కగా కట్ చేసుకున్నాం.
నీట్గా ఏమేం చేసా ఫస్ట్ నుంచి అసలు చెప్పి వివరంగా.
ఈ బిల్ల తీసుకొచ్చి ఉడకబెట్టేసి, ఉడకబెట్టింది ఒక రెండు మూడు సార్లు కడుక్కొని చక్కగా ఇగో ఈ ప్లేట్లో వేసుకొని చాకుతో ఇలా కట్ చేసేసుకున్నాం. నీట్గా చక్కగా ముక్కల్లాగా ఇప్పుడు వేసేసుకున్నాం. ఇలా ముక్కల్లా కట్ చేసుకున్న దాన్ని మనం వేసేసుకుందాం. ఇవి మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, బాగా చాలా ఇష్టం అనమాట.
నువ్వు నేను తినవా?
పిల్లలు బాగా తింటారు ఇష్టంగా, నేనెందుకు తిన్నా, నాకు చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కొంతసేపు మనకి మగ్గాలి. సిమ్లోనే పెట్టుకున్నాను అనమాట. ఇలా సిమ్
ఆయిల్లో బాగా మగ్గిపోవాలా?
ఈ సిమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టేసుకున్నాం. కాసేపు ఆగి వస్తే అది మొత్తం మనకి మగ్గి చాలా బాగుంటుంది అనమాట. ఈలోపు మా వీడియో కంపల్సరీగా లైక్ అయినా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఎంతకు వచ్చిందో చూద్దామండి ఒకసారి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బాగా వేగిపోయింది అనమాట. చక్కగా మనం ఉడకపెట్టుకొని ముక్కలు కోసి వేసాం కదా, చాలా బాగా ఉడికింది. మనం ఇదిగోండి రెండు చెంచాలు వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. కారం కొంచెం ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే మా పిల్లలు కారం కొద్దిగా ఎక్కువ ఉంటే తినట్లా అని చెప్పి కొంచెం వేసాను. పసుపు ఒక చిటికేడు పసుపు, తగినంత సాల్ట్, ఎక్కువ కాదు, టేస్ట్కి సరిపడ్డా. ఇలా అన్నీ వేసుకొని కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా మనకి బాగా వేగిద్ది అనమాట, తినడానికి బాగుండిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మొత్తం కలిపేసుకొని పైన కొంచెం కొత్తిమీర దట్టించామంటే టేస్ట్గా అయితే ఎవ్వరు ఆపలేరు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక ఇరవై నిమిషాలు టైం అయితే పట్టిద్దండి కంపల్సరిగా. ఇలా సిమ్లోనే పెట్టుకున్నాను చూసారా, ఇరవై నిమిషాల టైం అయితే కంపల్సరిగా పట్టిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏమైనా పని ఉంటే చూసుకొని మళ్ళీ వీడియో చూస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా అయితే మనకి బాగా వేగిపోయింది.
ఇంకొంచెం వేగాలండి లైట్గా.
కాసేపు అలా వదిలేసామంటే కొంచెం వేగిద్ది అనమాట. ఏంటమ్మా నువ్వే తినేస్తున్నావు మొత్తం?
అంటే కొద్దిగా వేసుకొచ్చుకున్నా తిందామని, వేడి వేడిగా
ఇందాక మళ్ళీ వీడియో తీయలే నాన్న, నేను కట్ కట్టేశాను కదా ఏపింది, తీయలేదుగా. వేడి వేడిగా ఉండిద్దని చెప్పి నువ్వు వేసుకుని తినేస్తున్నావా?
వేడి వేడిగా ఉంది.
సరే ఇంకెందుకు ఎలాగో వేసుకుని తింటున్నావు రివ్యూ నువ్వు ఇచ్చేసాక.
నాకైతే ఈ రక్తం బిళ్ళ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఫ్రై
నల్లా ఫ్రై
మా చెల్లికి కూడా చాలా ఇష్టం.
నువ్వు రివ్యూ చేసినా చెల్లి తినిద్దులమ్మా.
టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్,
బిల్ల ఒక బిల్ల చూ చూపించు ఆడియన్స్కి.
చాలా బాగుంది.
అసలు చూడు ఎంత బాగుందో,
వావ్,
ఎంత కరెక్ట్గా ఉందో చూసారా, కలర్ఫుల్గా షేప్ కూడా ఎంత కరెక్ట్గా ఉందో చూడండి.
కలర్ఫుల్గా.
జున్ను ముక్కలాగా ఉంది, నల్ల జున్ను ముక్క. మనకైతే యాభై రూపాయలు ఒక బిల్ల యాభై రూపాయలకి ఇస్తున్నారండి. నేనైతే ఒక బిల్ల తీసుకొచ్చి చేశాను అనమాట. మా అమ్మాయి మొన్నటి నుంచి అడుగుతుంది రత్తం బిల్ల ఫ్రై చేయమని. ఇక యాభై రూపాయలు పెట్టి తీసుకొచ్చి ఫ్రై చేశాను. ఇక అయితే ఇక ఉడికి ఉడకంగానే చక్కగా స్టవ్ కట్టంగానే వచ్చేసింది, తీసుకుంది, వేసుకుంది బౌల్లో తినేస్తుంది.
మా పెత్తలు అయితే లాగిచ్చేస్తుందండి.
టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంకో డాడీ నువ్వు కూడా ఒక ముక్క తిని చెప్ప.
వావ్, చాలా బాగుందమ్మా. టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ అసలు.
నిజంగా సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఇది అన్నంలా
బాగా మ బాగా మసాలా పట్టింది, అట్లనే బాగా రోస్ట్ కూడా అయింది కదమ్మా. పర్ఫెక్ట్గా వేగింది అనమాట అది. ఏంటమ్మా చెప్పు.
ఇది అన్నంలా కన్నా ఉట్టిగా తింటేనే బాగుండిద్దండి, అన్నంలా కలుపుకుంటే అసలు బాగోదనమాట. అందుకని చెప్పి వేడి వేడిగా తింటే చాలా బాగుండిద్ది, సూపర్ ఉండిద్ది అనమాట. ఇలా వాన పడేటప్పుడు తింటే ఇంకా బాగుండిద్ది. మా అమ్మాయి ఎందుకే ఇక చక్కగా చూస్తా కూడా నల్ల జున్ను ముక్కల్లాగా కలకలలాడుతున్నాయి కదా. ఇక చిన్న ఎక్కడా కూడా మనకి చిన్న ముక్క కూడా చిత్తవలేదు, కరెక్ట్గా ఎలా కోసామో అలాగే ముక్క ముక్క అయితే నేనైతే ఫ్రై చేస్తాను. ఇక అవి చూస్తుంటేనే ముద్ద వస్తున్నాయి కదా చూస్తానికే. ఇక పిల్ల మాత్రం వేసేసుకొని తినేస్తుందండి. మీలో ఎంతమందికి ఈ నల్ల ఫ్రై ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి.
నల్లా ఫ్రై
నల్ల ఫ్రై
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ అయితే ఇలా రక్తం బిళ్ళ ఫ్రై చేసింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.